మత్తు పదార్థాల వాడకానికి విద్యార్థులు దూరంగా ఉండాలని టూ టౌన్ సీఐ నెట్టి కంటయ్య తెలిపారు. గురువారం మధ్యాహ్నం 3 గంటలకు నగరంలోని శ్రీ చైతన్య జూనియర్ కళాశాలలో డ్రగ్స్ వాడకంపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ యువత మత్తుకు బానిసై వారి జీవితాలను నాశనం చేసుకుంటున్నారని తెలిపారు. విద్యార్థులు మత్తు పదార్థాలకు దూరంగా ఉంటూ ఉన్నత లక్ష్యాన్ని పరుచుకుని ఉన్నత చదువులు చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని తెలిపారు. ఎవరైనా మత్తు పదార్థాలు విక్రయించినా, సరఫరా చేసినా పోలీసులకు సమాచారం ఇవ్వాలని అన్నారు. సమాచారం ఇచ్చిన వారి పేర్లను గోప్యంగా ఉంచుతామని చెప్పారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ కుమార్, అధ్యాపకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నామా? మందు అంటే ఏంటి? మత్తు పదార్థం. మనం వేసుకునే సిరప్ కూడా మందే, టాబ్లెట్ కూడా మందే. కానీ అవి మన శరీరానికి ఏదైనా రుగ్మతలు అంటే డిసీజెస్ వస్తే బాగుపడడానికి వేసుకుంటాం, అంతేనా? కానీ అదే మందులు ఎక్కడి నుంచి తయారైతే తెలుసా? మెడిసిన్ ఎక్కడి నుంచి తయారు చేస్తారు? దేని ప్రోడక్ట్ నుంచి వస్తాయి తెలుసా? కెమికల్స్. నువ్వు వేసుకునే దగ్గు సిరప్ ఉంది కదా, ఒక బాటిల్ తాగే ఫుల్గా ఒక క్వార్టర్ తాగినంత మొత్తం ఇస్తారు. ఇవ్వదా? ఇస్తుంది. దగ్గుకి వేసుకుంటాం కదా కాఫ్కి, అట్లాగే అలర్జీ టాబ్లెట్స్ ఉంటాయి, సిట్రోజన్ అని. వీటినే అన్ప్రిస్క్రిప్షన్ మెడిసిన్ అంటాము. ఎక్కడ డాక్టర్ ఇవ్వకుండా మనకై మనం దగ్గు అని లేకపోతే జలుబనో బాడీ పెయిన్స్ అనో కొంటున్నామా లేదా? కొని వేస్తున్నాము, రిలాక్స్ అవుతుందా? అంటే అక్కడ నీకు ఇప్పుడు నీ బాడీలో పెయిన్ అనేది తగ్గుతుందా? అది ఆ వాడితే కొంత పరిమితిలో వాడితే ఏమి ప్రమాదం రాదు. బట్ ఈ ఏదైతే ఇప్పుడు నువ్వు గాంజా కానీ, గాంజా నుంచి వచ్చే అన్ని ప్రోడక్ట్స్ ఏది బ్రౌన్ షుగరు, ఇంకా ఓపియము, ఇంకా పాపీ సిరప్, ఇంకా ఇంకేం దొరుకుతాయి? నాటు సారా, జనరల్గా దొరికే లీగల్ లిక్కర్. లీగల్గా దొరికేది ఏది? షాప్స్లో అమ్ముతారు. దానికి ఒక బ్రాండ్, ఏ బ్రాండ్ ఏదేదో నాకు తెలియదు. వాడి పేరు చెప్పాడంటే వాడు తాగుతున్నాడని అర్థం. ఇవన్నీ సరేలేదు, తాగినాడని కాదు, తెలుసుకోవాలి. ఓల్డ్ మంక్ అనో, రమ్ అనో, విస్కీ అనో, బ్రాండ్ అనో, రకరకాల దాంట్లో అందులో డిఫరెంట్ కైండ్ ఆఫ్ నేమ్స్ ఉంటాయి. అయితే ఎప్పుడైనా తగు మోతాదులో తీసుకుంటే ఏదైనా కూడా బాడీకి మంచిదే. బట్ ఏ వయసులో వాళ్ళు తీసుకోవాలో ఆ వయసులోనే తీసుకోవాలా. బాగుంది సార్ భలే చెప్పాడు సాగు మోతాదులో అని ఇంటర్మీడియట్ చదివి మీరు తాగినారంటే నెక్స్ట్ వచ్చేదానికి అదేమంటారు, దాన్ని ఏమంటారు, క్రమక్షీణోపాత సిద్ధాంతం ఉంది కదా. తాగే కొద్దీ మత్తెక్కుతా ఎక్కుతానే ఉంటుంది. తాగుబోతుకు మాత్రం ఆ సిద్ధాంతము వర్తించదు. ఎకనామికల్ స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే అర్థమవుతారు. క్రమక్షీణోపాత సిద్ధాంతం అన్నది ఏదైనా తినే కొద్దీ తినే కొద్దీ లాస్ట్లో జీరో అవుతుంది దాని మీద కోరిక. కానీ మందు తాగేవాడికి జీరో కాదు, వాడు జీరో అయ్యేదాకా. వాడు జీరో అంటే అర్థం ఏంటి? చచ్చిపోయేదాకా. చచ్చేదాకా తాగు, వాడికి తాకపోతే ఇట్లా అయిపోతారు, షివరింగ్లోకి వచ్చేస్తారు. ఇంకా అది పడితే తప్ప అది స్టేబుల్ కావడం. అంటే బాడీలో ఆర్గాన్స్ అన్నీ ఎందుకు అలా అవుతుందంటే అసలు మత్తు వల్ల ఏందిరా, ఎందుకు మనిషి అలా బానిసవుతాడంటే అసలు ఏది బాడీలో ప్రతి ఆర్గాన్ని జనరల్గా ఒక 100 మీటర్స్ పరిగే కెపాసిటీ ఉంటుంది. వాడిని 200 మీటర్స్ పరిగెత్తే ఎలా తయారు చేయడం, అది 300, 400. 16 సంవత్సరాల అమ్మాయి గాంజా తీసుకొని, మీకు తెలుసు తెలియదు, తిరుపతి ఏరియాలో చాలా చూశాను, చిన్న పిల్లలు ఇంటర్మీడియట్ అమ్మాయిలు మత్తు తీసుకుంటే అసలు గాంజా తాగితే నీకు ఒక 4 డేస్ అయినా ఫుడ్ నీళ్ళతో అవసరం లేదు, అలా పడిపోతుంది నీ బ్రెయిన్. అలాంటి ఏమంటారు దాన్ని, అంత మత్తులోకి వెళ్ళిపోతుంది. మీరు ఇప్పుడు కరెక్ట్గా టీనేజ్ ఏజ్లో ఇప్పుడు ఏదైనా లైఫ్లో బాగుపడాలంటే ఈ ఏజ్లోనే, చెడిపోవాలన్నా కూడా ఇదే ఏజ్. మీకు తెలియకుండానే ఎవడన్నా సిగరెట్లు ఇచ్చినా, ట్యాబ్లెట్స్ రూపంలో ఇచ్చినా, ఇంకేదైనా చాక్లెట్ రూపంలో ఇచ్చినా, లేదు నీకు తెలియకుండా ఏమంటారు, నిన్ను అలవాటు చేయాలంటే ఫస్ట్ కాస్ట్లీ చాక్లెట్ కూడా పెట్టి స్మగ్లర్స్ అమ్మడానికి ప్రయత్నిస్తారు. మీకు తెలియదు ఆ చాక్లెట్ తిన్నప్పుడు చాలా బాగుంది అనిపిస్తుంది. నెక్స్ట్ టైం ఒరే ఏమంటే చెప్పరంటావు, మూడోసారి వాడికి చెప్పు, నువ్వే కొట్టేదానికి ప్రయత్నిస్తావు. వాళ్ళు డ్రగ్స్ పెడ్లర్స్ అలా లాగేస్తారు. కానీ తీరా అంత అయిపోయి బాడీ అంతా పాయిజన్ అయిపోయి నువ్వు దేనికి పనికి రాకున్న తర్వాత దీనికి ట్రీట్మెంట్ లేదు. ఎందుకు తెలుసా? మనము చిన్న చిన్న మోతాదులు వేసుకున్న ట్యాబ్లెట్స్ అన్ని ఈ ప్రోడక్ట్సే. ఏకంగా ఇంత పెద్ద మొత్తంలో డైరెక్ట్ డ్రగ్ బాడీకి ఎక్కిస్తే హ్యూమన్ మెకానిజం మళ్ళీ తిరిగి రీకన్స్ట్రక్ట్ కాదు. కాబట్టి నేను మీకు చెప్పేది ఏమంటే, ఎందుకు వచ్చినంటే మందు కానీ, గాంజా కానీ, సారా కానీ, ఇంకా సమాధానం ఏదైనా మత్తు నింపే పదార్థాలు ఎవరైనా ఎక్కడైనా మీ దృష్టికి తెచ్చినా, మీకు ఏదైనా అలవాటు చేయడానికి ప్రయత్నించినా, దయచేసి వాటి జోలి వెళ్ళి మీ భవిష్యత్తుని చీకట్లోకి నెట్టేసుకోండి. ఎందుకు తెలుసా? వీటికి మందు లేదు, ఓన్లీ రిహాబిలిటేషన్ మాత్రమే ఉంది. పునరావాస కేంద్రాల్లో మిమ్మల్ని తీసుకెళ్ళి వదిలేస్తారు. మీరు జనరల్గా బెంగళూరు లేదా చెన్నై విఐటి కాలేజా ఏదో అంటారు, విట్ట విట్టు లేదా హైదరాబాద్ సిటీ, అంత దూరం ఎప్పుడో మనం చదువుకున్నాము.
విట్టు విట్.
ఈరోజు చిత్తూరులోని కాలేజీలకి, స్కూళ్ళలోకి, హోటళ్ళలోకి, ఇళ్లలోకి, ఇంకా ఇంకా దౌర్భాగ్యం ఏమంటే పల్లెటూరులో కూడా కొంతమందికి అయిపోయారు, అలవాటు పడిపోయారు.
సప్లై చేసి.
లాస్ట్కి ఎట్లుందంటే, ఎందుకు దాని మీద భయపడాలి సార్, ఏం తాగితే ఏముంది సార్, పండేదే కదా అంటే, గోడ పగిలిపోతే పడిపోయినా లేదా బోర్డు పోయినా కొత్త తేవచ్చు, మనుషులు పోతే మనం మనుషులు తేలేం, మరో జన్మ ఎత్తి తేవచ్చు. We are all are human resources. మనం అందరం కూడా మానవ వనరులు. దేనికి? ఈ దేశానికి, ఈ సొసైటీకి. ఒక మంచి మేధావిని.